Hi guys, welcome to Sanvi Creations Tirupathi. So నేను ఇవాళ ఏం చెప్తున్నా అంటే, ఈరోజు అనగా ఏప్రిల్ 10th release కాబోతున్న మూవీస్ టూ ఉన్నాయండి. అండ్ తిరుపతిలో మనం చూసాం కదా, స్టార్ బాయ్ సిద్ధు యాక్ట్ చేసిన జాక్ మూవీ ఒకటి రిలీజ్ కాబోతుంది. అండ్ తమిళ్ హీరో అజిత్ గారు యాక్ట్ చేసిన గుడ్ బ్యాడ్ అగ్లీ రిలీజ్ కాబోతుందండి. అంటే ఆ టూ మూవీస్ గురించి రెండు టాపిక్ తీసుకున్నానండి. విషయం ఏంటంటే, ఇంట్లో అమ్మ వాళ్ళు ఎంత మంచి ఫుడ్ చేసినా నచ్చదు అనమాట. అంటే బిర్యానీ చేయని, పలావ్ చేయని, ఏమైనా చేయని నచ్చదు. కానీ పొరుగింట్లో ఉంటాయి కదా, పుల్లగూర కానీ, ఇది కారం కానీ, చట్నీ కానీ బాగా నచ్చుతుంది. ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. అంటే అది పొరుగింటిది కదా, టేస్ట్ బాగుంటుంది. ఇంట్లో చేసి నచ్చదు అనమాట. ఎందుకంటున్నారంటే అదే వర్తిస్తాయండి ఇప్పుడు వచ్చే టూ మూవీస్కి, అంటే జాక్ మూవీకి అండ్ గుడ్ బ్యాడ్ అగ్లీ. విషయం ఏంట్రా అంటే, మన స్టార్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డ యాక్ట్ చేసిన మూవీ జాక్ వచ్చేసి జయశ్యామ్లో ఫోర్ షోస్ వేశారండి. పీజీఆర్లో టూ షోస్ వేశారు. అది ఎప్పుడు? ఆఫ్టర్నూన్ 2 ఓ క్లాక్కి, 3 ఓ క్లాక్కి, అంతే. అంటే రెండు థియేటర్లో. మరి ఫుల్ షోస్ కాదండి, వినండి. జయశ్యామ్లో ఫోర్ షోస్ వేశారు కంప్లీట్గా, ఓకే, బాగానే ఉంది. అలాగే పీజీఆర్లో ఓన్లీ టూ షోస్. అది ఎప్పుడు వేశారు? ఆఫ్టర్నూన్ 12 ఓ క్లాక్కి అండ్ 3 పిఎంకి, అంతే. అంటే ఒక స్ట్రైట్ మూవీకి, అంటే ఒక క్రేజ్ ఉన్న యువ నటుడికి ఇచ్చే థియేటర్లు ఎన్ని? 1.5. అంటే ఓన్లీ ఆరు షోలే డైలీ. ఒక థియేటర్లో ఫోర్ షోస్, ఇంకో థియేటర్లో టూ షోస్. అది ఇప్పుడు ఆఫ్టర్నూన్ 12, 3, ఆ రెండు షోసే. ఓకేనా? ఇంకో విషయం వచ్చి, అజిత్ గారు యాక్ట్ చేసిన మూవీ ఉంది కదా, తమిళ dubbing movie good bad ugly, ఆ మూవీకి ఎన్ని థియేటర్లు ఉన్నాయని ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఓకేనా? సో విషయం ఏంటంటే ఇప్పుడు చెప్తానండి. గుడ్ బ్యాడ్ అగ్లీ మూవీకి తెలుగు వర్షన్లో రెండు థియేటర్లు ఇచ్చారండి. అవి ఏంటంటే Pratap theatre and Devendra theatre, అంటే సిఎస్ థియేటర్ అనమాట. అంటే ఇవి వచ్చి తెలుగు వర్షన్లో టూ థియేటర్లు, అంటే డైలీ ఫోర్ షోస్. ఓకేనా? ఇంకా చూసుకుంటే తమిళ వర్షన్లో పళనిలో ఫోర్ షోస్ అండి. తమిళ వర్షన్లో పళనిలో ఫోర్ షోస్ అండ్ పీజీఆర్లో వచ్చేసి త్రీ షోస్. అవి ఎప్పుడు రా అంటే మార్నింగ్ 9కి, ఈవినింగ్ 6:30కి, నైట్ 10 ఓ క్లాక్కి, అంటే త్రీ షోస్. సో టోటల్గా చూసుకుంటే ఒక డబ్బింగ్ మూవీకి మొత్తం ఎన్ని థియేటర్లు అండి? లెక్కేయండి. రెండు తెలుగు వర్షన్ థియేటర్లు, రెండు వచ్చేసి తమిళ వర్షన్ థియేటర్లు, టోటల్గా ఫోర్. ఓకేనా? అంటే మన రాష్ట్రంలో మన హీరోకి తక్కువ థియేటర్లు ఇచ్చి పక్క రాష్ట్రంలో వాళ్ళకి ఎక్కువ థియేటర్లు ఇవ్వడం ఏంటి కారణము?
విషయం ఏంటంటే, మనకు తెలిసిందే, మొన్న మన తెలుగు మూవీ ఒకటి రిలీజ్ అయిందండి తమిళనాడులో. థియేటర్ లేదన్నమాట మన వాళ్ళకి. ఏమి వాళ్ళకి దిక్షినారు అన్నీ. కానీ ఇక్కడ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మన వాళ్ళకి థియేటర్ లేకుండా వాళ్ళకి థియేటర్లు ఇచ్చారనమాట. లెక్క పెట్టుకోండి. అంటే ఈ మధ్య ఫామ్లో ఉన్నా కదా టిల్లు మన సిద్ధు గారు, అలాంటి మన సిద్ధు గారికి ఇచ్చిన థియేటర్లు 2. అందులో వచ్చేసి ఒకటి 4 షోస్, ఇంకోటి వచ్చేసి వాళ్ళు 2 షోసే. కానీ తమిళ డబ్బింగ్లో వచ్చిన అజిత్ గారి మూవీకి మటుకు ఇచ్చారు థియేటర్లు బాగా. ఎందుకు ఇచ్చారు అంటే పిచ్చి అనమాట. అంటే నమ్మేస్తారు ఈజీగానే. ఇదే విధంగా లాస్ట్ టైం అండి మార్టిన్ మూవీ వచ్చిందండి, డబ్బింగ్ మూవీ ఇది. అదే టైంలో గోపిచంద్ యాక్ట్ చేసిన మూవీ వచ్చింది, విశ్వ మూవీ. అప్పుడు ఇలా చేస్తారండి, మార్టిన్కి థియేటర్లు ఎక్కువ ఇచ్చారన్నమాట, షోస్ ఎక్కువ ఇచ్చారు, విశ్వంకి తక్కువ ఇచ్చారన్నమాట. ఏమైంది, మార్టిన్ ఎత్తిపోయింది అనమాట, అడ్రస్ లేదు, నష్టం అయిపోయింది థియేటర్లు అంతా. అని తెలుసుకోవాలి కదా, మన వాళ్ళని మనం ఎంకరేజ్ చేయకుంటే ఇంకోటి చేస్తారండి. అంటే తెలుగు మా హీరోస్ని మనం ఎంకరేజ్ చేయకుంటే ఇంకోటి చేస్తారు చెప్పండి. మంచి ఫామ్లో ఉన్న మన సిద్ధు గారికి ఇప్పుడు థియేటర్ లేకుండా ఇలా చేస్తే ఓకే చూద్దాం, తెలుస్తుంది కదా రిజల్ట్ హీరో ఏంటనేది, తర్వాత మాడతాను అనమాట. సో అలా ఉంటుంది. మన వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా బయట వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటే ఎలా ఉంటుంది చెప్పండి. మార్టిన్కి థియేటర్లు ఎక్కువ ఇచ్చారు అప్పుడు, అండ్ విశ్వంకి తక్కువ థియేటర్లు ఇచ్చారు. ఏమైంది, బోర్లా పడ్డారనమాట, భారీ నష్టాలే. చూసుకునే వాళ్ళు కదా థియేటర్లు. ఇప్పుడు సిద్ధు గారికి మంచి క్రేజ్ ఉంది, అలాంటి క్రేజ్ ఉన్న హీరోకి థియేటర్లు తక్కువ ఇస్తే ఏంటి పరిస్థితి? గమనించారా? చూద్దాం, ఈరోజు ఫస్ట్ షో పడినాక తెలుస్తాయన్నమాట ఏం ఎలాంటి అనేది. అండ్ ఈ మధ్య అజిత్ గారు చేసిన మూవీస్ అంతా కొద్దిగా ఆడలేదండి. యావరేజ్ అంటే రొటీన్ కంటూ యాక్షన్ అనమాట. మనం చూసాను ఒకటి, అది రొటీన్గా ఉంది, మళ్ళీ ఇది ఎలా ఉంటుందో తెలియదు మనకి, చూద్దాం. అండ్ ఇప్పుడు కొత్త వచ్చింది కదా మన సిద్ధు గారి జాకు, అయితే కొద్దిగా ఇంట్రెస్టింగ్గా ఉంది. అండ్ ఇప్పుడు తెలుస్తుంది మనకి, ఫస్ట్ షో అయిపోయినాక తెలుస్తుంది, మన షో అయిపోయినాక తెలుసు ఏంటనేది, అప్పుడు అర్థమవుతాయి అనమాట. సో ఇంకోటి ఏంటంటే మన వాళ్ళకు ఉండేది పిచ్చి, మన వాళ్ళని ఎంకరేజ్ చేయరనమాట, ఎంకరేజ్ చేయరు, పక్కన వాళ్ళకి చేస్తామట పరే వాళ్ళని. అలా ఉంటుంది. ఎంతైనా ఇంట్లో పోయి చేసిన బిర్యానీ వస్తుంది కానీ పక్కింట్లో చేసిన కారం వస్తాయన్నమాట. అది అలాంటి పరిస్థితి. చూద్దామండి ఈరోజు ఎలా ఉంటుందో. 2 డేస్ ముందు బుకింగ్ చేసిన అనమాట గుడ్ బ్యాడ్ అగ్లీకి, కానీ దీనికి ఓపెన్ చేయలేదు. జాక్కి ఓపెన్ చేసినది తక్కువ థియేటర్స్. అండ్ ఇప్పుడు షో ఆల్రెడీ పడతాయన్నమాట, ఆల్రెడీ పడింది తమిళ్లో గుడ్ బ్యాడ్ అగ్లీ 9 o'clock పడింది. అండ్ చూద్దాం, కంటెంట్ బాగుంటే ఎలాగైనా పోతుంది. కానీ ఈ మధ్య చూసినా కదా డబ్బింగ్ మూవీస్ కొన్ని పోయినాయండి.
ఎగ్జాంపుల్ చూస్తుంది మార్టిన్ భారీగా చేశారనమాట, థియేటర్లు ఎక్కువ ఇచ్చారు, విశ్వం తక్కువ థియేటర్లు ఇచ్చారనమాట. ఏమైంది తెలుసుకోవాలా. మన హీరోలు మనమే థియేటర్ లేకుండా ఉంటే ఇంకెవరిస్తారండి? చూద్దాం. ఈ వివక్ష అనేది చాలా తప్పండి, ఆలోచించాల. మన తెలుగు హీరోకి తక్కువ థియేటర్లు ఇచ్చేసి అండ్ డబ్బింగ్ మూవీస్కి ఎక్కువ థియేటర్లు ఇవ్వడం అనేది చాలా విచారకరము. అది కొద్దిగా ఆలోచించాల్సిన విషయమే. సో చూద్దామండి. ఆల్రెడీ షో పడుతుంది రెండు మూవీస్కి. అండ్ ఇందులో ఏ మూవీస్ రీచ్ అవుతాయో చూద్దాం, టాక్ ఎలా వస్తుందో. అంటే నేను రివ్యూ ఇస్తానండి తర్వాత, వెయిట్ చేయండి నా రివ్యూ కోసము. Thank you for watching my video. Please subscribe my channel, like, share and comment. Thank you.